నా పేరు దుర్గం రాంబాబు. మాది మంచిర్యాల జిల్లాలోని కాసిపేట మండలంలోని కాసిపేట విలేజ్ మాది. మా కాసిపేట విలేజ్లో మెయిన్ సమస్య ఏంటంటే, మా ప్రధాన సమస్య అనేది రోడ్డు సమస్య ఒకటి. ఈ గుంతలు కావడానికి మెయిన్ కారణం ఏంటంటే, సింగరేణి యాజమాన్యం సంబంధించినటువంటి హెవీ వెహికల్స్ ఈ మెయిన్ రహదారిపై ప్రతిరోజు రావడం వల్ల ఈ గుంతలు ఏర్పడడం జరిగింది. ఈ గుంతలు ఏర్పడడం జరిగింది. తద్వారా ప్రతి వర్షాకాలము సింగరేణి యాజమాన్యం మట్టి పోపిస్తుంది గుంతలల్లో. మట్టి పోయించడం వల్ల ఏమవుతుందంటే డస్ట్ ఎక్కువ అవుతుంది, ప్రజల ఇళ్ళల్లోకి వస్తుంది. కాబట్టి అనారోగ్య పాలవుతున్నారు అందరూ. మా కాసిపేట ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అనారోగ్యం పాలవుతున్నారు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఇంకా అనారోగ్య పాలవుతున్నారు. తద్వారా మనకు చాలా ఇబ్బంది ప్రజలకు కలుగుతుంది. ఈ డస్ట్ చేయడం వల్ల హార్ట్ పేషెంట్లకు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది, అస్తమా పేషెంట్లకు ఎఫెక్ట్ అవుతుంది, మళ్ళీ డస్ట్ ఎలర్జీ అందరికీ వస్తుంది. ఆటో వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడుతుండ్రు. ఆటో అన్నలు ప్రతిరోజు వాళ్ళకి అసలే గిరాకీ లేదంటే వాళ్ళకి ఈ రోడ్డు వల్ల సమస్య ఏంటంటే ఈ ఈ గుంతలలో ప్రయాణించడం వల్ల ఆటోలు ఖరాబు కావడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు జీవనానికి ఉపాధికి వచ్చే డబ్బులను ఆటోకు మంచి బాగు చేసుకోవడానికే మాత్రమే అవి సరిపోతున్నాయి. వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. బైక్ వాళ్ళకు కానీ కారు వాళ్ళకు కానీ మొత్తం సమస్య ఏర్పడుతుంది, బండ్లు ఖరాబ్ అవడం జరుగుతుంది. మెయిన్ కారణం దీనికి రీజన్ ఏంటంటే సింగరేణి యాజమాన్య హెవీ వెహికల్స్ నడవడమే ఈ రోడ్డు చెడిపోవడానికి కారణము. ఈ రోడ్డు సింగరేణి వాళ్ళని కూడా అడగడం జరిగింది. మాకు శాశ్వత పరిష్కారంగా ఒక రోడ్డు శాశ్వతంగా వేయాలని మేము కోరడం జరిగింది. అయినా సింగరేణి వాళ్ళు twenty lakhs two hundred meters వరకు రిలీజ్ అయినాయి, ఇది త్వరలో దీన్ని చేపిస్తామని చెప్పడం జరిగింది. ఇన్ని రోజులైనా కూడా ఎవరు ముందుకు రావట్లేదు. మరి సింగరేణి ఈ రోడ్డు ద్వారా ఇది కాసిపేటకు ప్రధాన రహదారి. ఈ రోడ్డు గుండా ప్రతి ఎంప్లాయ్ ఈ రోడ్డు ద్వారానే ప్రయాణిస్తారు, ప్రతి వ్యాపారి ఈ రోడ్డు ప్రయా గుండానే ప్రయాణిస్తారు, ప్రతి రాజకీయ నాయకుడు ఈ రోడ్డు గుండానే ప్రయత్నిస్తారు. కాబట్టి ఇది మనకు బెల్లంపల్లికి మంచిర్యాలకు పోవడానికి ఇది ప్రధాన రహదారి. కానీ ఈ రహదారిని అందరు పట్టించుకోవడం లేదు.
ఎమ్మెల్యే కూడా రావాలంటే ఇదే రోడ్డు పంట రావాలి. నిన్న టూ టూ డేస్ కలెక్టర్ వచ్చాడు. ఈ కలెక్టర్ కూడా ఇదే దారిలో వచ్చిండు. కానీ ఎవ్వరు కూడా మా రోడ్డుని ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఎన్నికల ముందైతే ప్రతి ఒక్కరూ ఈ రోడ్డు మేము బాగు చేస్తాం, గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి చేస్తాం ఈ రోడ్డుని, మరి సింగరేణి నిధుల ద్వారానైనా గ్రామ పంచాయతీ నిధుల ద్వారానైనా కూడా మేము ఈ రోడ్డుని బాగు చేయడానికి ముందుకు వస్తామని ప్రతి ఒక్కరు మా వాగ్దానం ఇచ్చారు. వాగ్దానం ఇచ్చారు కానీ ఇప్పుడు ఏ రాజకీయ వేత్తలు కూడా పట్టించుకోవట్లేదు. మరి ప్రతి రాజకీయ నాయకులు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ప్రతిపక్షాలు కూడా కూడా ఎవరు కూడా వచ్చి మాట్లాడడం లేదు ఈ రోడ్డు కోసము. ఈ రోడ్డు చూడండి ఎలా గుంతలు పడి ఉన్నాయో. మీరు ప్రతి ఒక్కరు ఈ దీనిపైన ఒకసారి దృష్టి పెట్టండి. రోడ్డు ఎలా ఉంది ఏంటిది అనేది మీకే అర్థమవుతుంది. అయ్యా ఎమ్మెల్యే గారు, మా కాసిపేట గ్రామంలోని ఈ ప్రధాన రహదారిని ఆర్ఎంబి వాళ్ళతోనైతే ఆర్ఎంబి వాళ్ళతోని, సింగరేణి వాళ్ళ సంస్థతోనైతే సింగరేణి వాళ్ళతోని వేయించడానికి మీరు ఆదేశాలు ఇవ్వండి. మన కాసిపేటలో ఉన్నటువంటి నాయకులు కూడా మీరు ఒక్కసారి ఆదేశాలు ఇవ్వండి. ఈ రోడ్డు కోసము మీరు ఆలోచన చేయండి. చేసి మాకందరికీ ఈ రోడ్డు వేయించగలరని నేను కోరుకుంటున్నా. మనసులు గారు, మీరు రెండు సార్లు కాసిపేటకు, మొన్న కాసిపేటలో కేఎంపిఎల్ ఫైనల్ ప్రజెంటేషన్కు రెండు సార్లు వచ్చారు. రెండు సార్లు వచ్చారు. మీరు ఈ ప్రధాన రహదారి నుండి వచ్చారయ్యా. మీరు ఒకసారి ఈ ప్రధాన రహదారి పైన దృష్టి పెట్టండి అయ్యా. ఎం ఎంపీడీఓ గారు, ఎంఏ ఎంఆర్ఓ గారు, మీరు మీరు ఈ ఉన్నటువంటి సమస్యని ముందుకు తీసుకెళ్ళండి.
వేరే వేరే కాడ కాల్ చేస్తే.
ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ సమస్యని ముందుకు తీసుకెళ్ళి మీరు సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి ఈ రోడ్డు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. Thank you.